మీ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అసలు చదివింది గుర్తుండడం లేదా? ఆ తర్వాత గుర్తున్నా కూడా వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, రాయాలి, బాగా చెప్పగలగాలి. కొంతమందికి మాటలు చిన్న వయసు 3 సంవత్సరాలు వచ్చినా సరే మాట్లాడడం రాదు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేయాలి, ఎందువల్ల ఇలా జరుగుతోంది అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించింది. ఆ గ్రహం వీక్గా అయినా, రాహుతో కలిసిన మరి ఇలాంటి లోపాలు అనేటటువంటివి జరగడం జరుగుతాయి. అలాగే జ్ఞాపక శక్తి, తర్వాత విజ్ఞానము ఇవి కలగకుండా గురుడు చెడిపోయినా, గురుడు మకర రాశిలో ఉన్న నీచపెట్టినా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అటువంటి వాళ్ళు ఏమి చేయాలి అంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి యొక్క పూజ చేసుకోవాలి. ఈ తారాదేవి మరి బృహస్పతికి సంబంధించినటువంటి దేవత, బృహస్పతిని కంట్రోల్ చేసేటటువంటి దేవత. ఆ తారాదేవిని ఎవరు ఆరాధించారు పూర్వం అంటే శ్రీరామచంద్ర ప్రభువు, తర్వాత రావణ బ్రహ్మ ఇద్దరు కూడా ఆరాధించారు. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క దేవస్థానానికి, అంటే ఆ గుడికి కృతయుగం నుంచి ఉంది ఆ గుడి. మరి అటువంటి గుడికి మనకి ఈ యొక్క గౌతమ బుద్ధుడు వచ్చాడు, ఆదిశంకరులు వచ్చాడు, శ్రీరామచంద్ర ప్రభు వచ్చాడు, శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు. అలాగే చైనీస్ యాత్రికుల్లోని మనం చదువుకుంటాం ఫ్యాహియన్ హ్యుయాన్ సాంగ్ అని. ఫ్యాహియన్ రాలేదు, హ్యుయాన్ సాంగ్ వచ్చాడు. వీళ్ళందరికీ కూడా అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి తారారూపంలో దర్శనమిచ్చింది. కాబట్టి తారా అంటే it's like a star అన్నమాట. ఆ అమ్మవారు ఒక తాంత్రిక దేవత, ఎవరో కాదు, పార్వతీదేవి అనమాట. ఈ పార్వతీదేవి ఏం చేసింది, చక్కగా మనకి ఈ దశ అంటే 10 మహావిద్యలు, అంటే 10 మహావిద్యల్లో ఆమెను ఆరాధిస్తే స్పెషల్గా మనకి ఈ యొక్క ఫలితాలు వస్తాయి, విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని దశ మహావిద్యలను ప్రసాదించింది. వాటిల్లో ఒకటి ఈ తారాదేవి. శ్రీరామచంద్ర ప్రభువు ఏం చేస్తాడంటే ఒకసారి తారాదేవికి రామరావణ యుద్ధం ప్రారంభమయ్యే ముందు పూజ మొదలు పెడతాడు. వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని నీల కమలాలు తెమ్మంటాడు. నీల కమలాలు అంటే నీలం రంగులో ఉన్న పుష్పాలు, కలవ పువ్వులు, తామర పువ్వులు. అది ఎక్కడుంటుందో కూడా ఎవరికీ తెలియదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జాంబవంతుడు ఆంజనేయ స్వామికి డైరెక్షన్ ఇస్తాడు, ఇక్కడ ఫలానా చోట ఉంటుంది అన్నప్పుడు ఆంజనేయ స్వామి వారు చాలా దూరం ఉంటుంది అది వెళతాడు. అక్కడ ఆ కొలల్ని ఒక యక్షుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అక్కడ చాలా ఉన్నాయి పుష్పాలు, ఆంజనేయ స్వామి ఆతృతగా వెళ్ళి ఇలా పీక్కొస్తాడు. మళ్ళీ అది ఆయన చేతిలో అది మాయమైపోయి మళ్ళీ చెరువులోకి వెళ్ళిపోతుంది. ఏమిట్రా అని 2-3 సార్లు అలా పీకేసరికి మాయమైపోతుంటే ఆంజనేయ స్వామి వారు ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ యక్షుడు ప్రత్యక్షమై అక్కడ చెప్తాడు, ఇది నువ్వెవరివి, ఎందుకు పీకుతున్నావు, ఇది అంత తేలిగ్గా రావు, ఇది నా అనుమతి లేనిదే రావు అని చెప్తాడు. అయ్యా, నేను రామకార్యం కోసం పీకుతున్నాను వీటిల్ని. శ్రీరామచంద్ర ప్రభు ఒక పూజ చేస్తున్నారు పార్వతీ అమ్మవారి కోసం, తారా అమ్మవారి రూపంలో ఉన్న పార్వతీ అమ్మవారి కోసం. మీరు అది కనుక ఇచ్చినట్లయితే మేము చక్కగా వెళ్ళి పూజ చేసుకుంటామండి అని చెబితే, నువ్వు ఆంజనేయ స్వామి అని గ్యారంటీ ఏంటి అంటే, రామబంటు అని గ్యారంటీ ఏంటి, రాముల వారి గురించి నాకు తెలుసు, ఆ కార్యం కోసం నువ్వు తీసుకెళ్తున్నావు బాగానే ఉంది, మేము కూడా సహకరిస్తాం, కానీ నువ్వు రామ భటుడు అని గ్యారంటీ ఏంటి అని చెప్పి ఆయన ఏం చేస్తాడంటే పరీక్ష పెడతాడు. వెళ్ళి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆ పాద ధూళి, అంటే ఆ పాదాల అడుగున అంటుకున్నటువంటి ఆ ధూళిని, మట్టిని తీసుకొచ్చి ఈ నదిలో కనుక వేసినట్లయితే ఈ యొక్క పువ్వులు నీకు ఇస్తాను, పువ్వులు నిలబడతాయి నువ్వు పీక్కున్నా సరే అని చెప్తాడు. నువ్వెన్ని పువ్వులు కావాల్సి అన్ని పీక్కో అంటాడు. అప్పుడు ఏం చేస్తాడు ఈయన శ్రీరామచంద్ర ప్రభువు, ఈ హనుమంతుడు శ్రీరామ ఎలా మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళి మళ్ళీ తీసుకురావాలా, ఏం చేయాలా తెలియక ఏం చేస్తాడంటే అప్పుడు గుర్తొస్తుంది మనోజవం. అప్పుడు ఆయన ఎవరు? మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతుల్లో వరిష్ఠుడు ఆయన, గరిష్ఠుడు ఆయన, నెంబర్ 1 అనమాట. వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కాబట్టి బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడు కాబట్టి ఆయనకి గుర్తొస్తుంది. నేను ప్రతిరోజు కూడా శ్రీరామచంద్ర యొక్క మూర్తి యొక్క పాదాలకు నేను నమస్కారం చేస్తున్నాను. ఆ పాదాలకి ఈ నుదుటిన ఇక్కడ నేను దండం పెడుతున్నాను కాబట్టి అక్కడ పాద ధూళి ఇక్కడ అంటుకుని ఉంది, ప్రొద్దున కూడా నేను పెట్టుకుని వచ్చాను ఇప్పుడు వచ్చేటప్పుడు అని ఆ పాద ధూళిని తీసుకెళ్ళి ఆ చెరువులో ఇలా ముంచుతాడు. ముంచగానే ఆ ధూళి చూసి వెంటనే ఆ పువ్వులన్నీ కూడా ఉంటాయి. యక్షుడు పీక్కొని వెళ్ళమంటాడు. ఎన్ని పీక్కున్నా ఆంజనేయ స్వామి 108 తెచ్చుకుంటాడు. బాగుంది. ఇది పార్వతీదేవి శివుడికి ఏమంటుందంటే, నేను ఎవరికీ ఊరుకునే వరాలు ఇవ్వను, నేను నా సొంత సోదరుడైనా సరే విష్ణుమూర్తికి శ్రీరామచంద్ర ప్రభుకి నేను టెస్టులు పెట్టాలి, అలాగే ఆయనకు సహాయం చేస్తున్నటువంటి ఆంజనేయ స్వామి వారికి కూడా నేను టెస్టులు పెట్టాలి అని ఆంజనేయ స్వామి వారికి టెస్ట్ పెట్టింది. ఈయన పాస్ అయిపోయాడు. ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభుకి ఈయన ఏం చేస్తాడు, టెస్ట్. ఇక్కడ 108 పువ్వులతో పూజ చేస్తుంటే లెక్క పెడతాడు రాముడు, 108 ఉన్నాయి. కానీ 108 పూజ చేస్తున్నప్పుడు ఒకటి మాయమైపోతుంది, ఒకటి తగ్గుతుంది, 107 ఉన్నాయి. మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటే టైం లేదు, ఎలాగా అని రాముల వారు చాలా ఇదవుతూ ఉంటాడు. ఈ లోపల అప్పుడు అయ్యో నువ్వు ఆంజనేయ స్వామి తక్కువ తెచ్చాడేమో అని ఇతర వానరులు ఆంజనేయ స్వామిని అంటుంటే, లేదు లేదు నేను లెక్క పెట్టాను, 108 కరెక్ట్గా ఉన్నాయి, 107 అమ్మవారి మాయ అని చెప్పి అప్పుడు రామచంద్ర ప్రభు ఏమంటాడంటే, సీతాదేవి నన్ను ఎప్పుడు నీ కళ్ళు నీలి కమలాలు, నీలంగా ఉంటాయి, తామర పువ్వుల్లాగా కలవ పువ్వుల్లాగా ఉంటాయి అని అంటుంది. నేను ఈ కన్నుని తీసేసి నేను ఇచ్చేస్తానని కన్ను తీసేయబోతుంటే అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై అవసరం లేదు అని చెప్పేసి ప్రసన్నమై వరమిస్తుంది, విజయం వస్తుందని. ఇది ఈ సంఘటన జరిగేటప్పుడు శివుడు ఏమంటాడంటే, శ్రీరామచంద్ర ప్రభు నారాయణుడి యొక్క అవతారం, కానీ ఆయన నారాయణుడి యొక్క అవతారం అని ఆయన మర్చిపోయాడు. ఎందుకు? మానవుడిగా పుట్టాడు కాబట్టి. నారాయణుడిగా అవతారం, నేను నారాయణుడి అనే స్పృహ కలిగితే రావణాసురుడు చావడు. ఎందుకంటే వాడు దేవతల చేతిలో నేను చావనన్నాడు. మానవుడిగా పుట్టాలి, మానవుడిగా జీవించాలి, మానవుడిగా మనం మర్చిపోతాం, మనం ఎవరో మనకు పూర్వజన్మ తెలియదు మనకి. అలా రాముడు కూడా తాను ఆయన విష్ణుమూర్తిని అన్న విషయం మర్చిపోయాడు. అప్పుడు కూడా శివుడు ఆయనకు వరం ఇచ్చేటప్పుడు, శివుడు పూజ చేస్తున్నప్పుడు కూడా ఇలాగే ఒక కన్నుని ఆయన మాయం చేసేస్తే, ఒక పుష్పాన్ని మాయం చేసేస్తే ఆయన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క దీంతో కన్నుని తీసేసి శివుడికి సమర్పిస్తాడు శ్రీ మహావిష్ణువు. అదే వాసన పూర్వజన్మలో శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ వాసన రూపంలోనే ఇప్పుడు కూడా కన్ను ఇవ్వాలి, ఇలాగ బాణంతో పెకిలిచ్చి ఇవ్వాలన్న ఆలోచన వస్తే శ్రీరామచంద్ర ప్రభువు ఆయన పూర్వజన్మ వాసనలతో ఉన్నట్టు లేకపోతే లేనట్టు చూద్దాం ఏం చేస్తాడో అని శివుడు పార్వతులు చూస్తారు. అలాగే రామచంద్ర ప్రభు పూర్వజన్మ వాసన గుర్తొచ్చి దాని ప్రకారం తన కన్నును తీసి శ్రీరామచంద్ర ప్రభు ఈమెకి పార్వతీదేవికి సమర్పించబోతాడనమాట. అంటే మన పూర్వజన్మ వాసనలు అలా వస్తాయి. అప్పుడు ఆ రావణ బ్రహ్మ చేస్తున్నాడు కదా, అతనికి కూడా వరం ఇస్తుంది. అయితే అమ్మవారు వెళుతుంది, వెళ్ళి వాడు రామచంద్ర ప్రభు యొక్క బాణాల నుంచి రక్షణ ఇస్తుంది. ఒక రక్షించమని అడుగుతాడు, సరే రక్షిస్తానంటుంది. అందువల్ల రాముడు ఏ బాణం వేసినా రావణుడికి ఏం కాకుండా అలాగే చక్కగా సింహాసనాన్ని, రథాన్ని, మంచి దివ్య రథాన్ని ఇస్తుంది. అయితే ఆమె ఒక కండిషన్ చెప్తుంది, ధర్మానికి విరుద్ధంగా కనుక నువ్వు చేసినట్లయితే నేను నీకు సపోర్ట్ విత్డ్రా చేసేస్తాను అని. అందుకని ఆ విధంగా రావణుడు అధర్మం చేయడం, సపోర్ట్ విత్డ్రా చేసేయడం, అమ్మవారు రాముడి చేతిలో రావణుడు చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఇటువంటి గొప్ప తారాదేవిని కనుక దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవిని కనుక హోమం చేసుకున్నా, పూజ చేసుకున్నా, ఓం తారాయై నమః అనే మహామంత్రంతో మన విద్యార్థులు, ఈ చిన్నపిల్లలు ఎవరైతే మాటలు రావట్లేదో అటువంటి వాళ్ళు కనుక పూజ చేసుకున్నట్లయితే వీళ్ళకి జ్ఞాపకం శక్తి వస్తుంది, చదువు వస్తుంది, మాటలు లేని వాళ్ళకి మాటలు వస్తాయి. ఈమె మూకాంబికాదేవి అంటాం. మూకాంబికాదేవి అంటే మోగవాళ్ళగా ఉన్నటువంటి వాళ్ళు తమిళనాడు వెళ్ళి మూకాంబికాదేవి యొక్క దర్శనం చేసుకుంటారు. ఆ తల్లి ఈమె అనమాట.
అలాగే హయగ్రీవ స్తోత్రం అని అంటాం. హయగ్రీవ స్తోత్రం అంటే విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో గుర్రపు ముఖం కలిగినటువంటి అవతారం. ఎవరైతే హయగ్రీవం ఉపాస్మహే అని చెప్పి ఆ స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని కనుక మనం పారాయణ చేసుకున్నప్పుడు ఈ చిన్నపిల్లల చదువు బ్రహ్మాండంగా వాళ్ళు చదువుతారు. అలాగే సరస్వతీదేవి యొక్క ఆరాధన, ఆ సరస్వతీదేవి ఓం ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ, లేకపోతే ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ, ఓం లేకపోతే ఓం వాగ్వాదిన్యై స్వాహ అని ఈ మహామంత్రాల్లో ఏ మంత్రాన్నైనా సరే తీసుకొని శుక్రవారం నాడు మరి సరస్వతీదేవి యొక్క ఆరాధన కనుక మనం చేసినట్లయితే ఓం ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ, అం ఆం ఇం ఈం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ అనేటటువంటి మహామంత్రాంతో అమ్మవారి కుంకుమార్చన చేసుకున్నట్లయితే ఈ యొక్క మతి లేనటువంటి పిల్లలు, జ్ఞాపక శక్తి లేనటువంటి పిల్లలు, అలాగే తెలివితేటలు లేనటువంటి పిల్లలు, వీళ్ళందరికీ కూడా బుద్ధి వచ్చేస్తుంది, చదువు వచ్చేస్తుంది. ఓం సర్వచైతన్య రూపాం తాం ఆధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. సర్వచైతన్య స్వరూపిణి ఆమె, లోపల శక్తి కదిలే శక్తి ఆమె. అలాగే సర్వ విద్యలకి మూలం ఆమె. మన మనసులన్నింటినీ కూడా సరైనటువంటి మార్గాల వైపు ప్రసరింపజేసేటటువంటి గొప్ప శక్తి. కాబట్టి స్ఫురణ శక్తిని పెంచుతుంది ఆమె గాయత్రి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అంటే మన బుద్ధుల్ని ప్రసరింపజేస్తుంది. వేద విద్య కావాలనుకునేటటువంటి వాళ్ళు గాయత్రిని ఉపాసించాలి. మరి ఇక ఈ ఇంగ్లీష్ చదువులు, తెలుగు చదువులు, మొత్తం చదువులకి ఏ చదువైనా సరే దానికి అధిష్టాన దేవత సరస్వతి. అం ఆం ఇం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం పదపద వాగ్వాదిన్యై స్వాహ అనే మహామంత్రాన్ని మరి జపం చేసుకున్నట్లయితే అప్పటికప్పుడే కాళిదాసుని పామరుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని కాళిదాసుని మహాపండితుడిగా చేసింది. తెనాలి రామలింగణ్ణి వికట కవిగా మహాకవిగా మార్చింది. భోజరాజుని అనుగ్రహించింది. విక్రమాదిత్యుణ్ణి అనుగ్రహించింది. ఆ తర్వాత ఈ యొక్క తిమ్మరసు ఇటువంటి మహామహులందరినీ కూడా ఆ సరస్వతి కరుణా కటాక్షంతో మరి వీళ్ళంతా కూడా మహాపండితులైపోయారు. చాణక్యులుగా లాగా చాణక్య నీతిని వంట పట్టించుకున్నారు. అలాగే ఆఖరిగా అమ్మవారు దశమహావిద్యల్లో ఒకటైనటువంటి రాజశ్యామల అమ్మవారు, ఈమెనే మాతంగి అంటారు, ఈమెనే నీల సరస్వతి అంటారు. ఈ అమ్మవారిని ఎవరైతే కనుక పూజ చేస్తారో, రోజు పువ్వులు పెడితే చాలు అదే పూజ. పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. పెద్ద పెద్ద నైవేద్యాలు రోజు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఓం రాజశ్యామలాయై నమః అనే మహామంత్రంతో ఎవరైతే జపం చేస్తారో, పూజ చేసుకుంటారో, కుంకుమార్చన చేసుకుంటారో, ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి మాటలు రానిటువంటి వాళ్ళకి మాటలు వస్తాయి, చదువు రానిటువంటి వాళ్ళకి చదువులు వస్తాయి, మహాపండితులైపోతారు. శుభమస్తు.